హాయ్ అండి, అందరికీ నమస్తే. Welcome back to Magical Hands and Garden. Magical Hands and గార్డెన్లో మరొక బ్యూటిఫుల్ వీడియోను మీతో షేర్ చేసుకోబోతున్నానండి. అదేనండి, మన గార్డెన్ని చూపించాలనుకుంటున్నాను. చాలా రోజులైందండి గార్డెన్ చూపించాలనుకుంటున్నాను, కానీ కుదరట్లేదు. ఇవాళ తీరిక చేసుకొని గార్డెన్ చూపిస్తున్నానండి. చూడండి, మామిడి చెట్టుకి కొత్త పూత వచ్చేసింది. ఇగో చూశారు కదండి పైనాపిల్ చెట్లు. ఇవి ఆల్రెడీ టూ టైమ్స్ కాపు వచ్చిందండి. పైనాపిల్ వచ్చిన తర్వాత దాన్ని కట్ చేసి మళ్ళీ ఆ పైన ఉన్న లీవ్స్ మళ్ళీ పెట్టామనుకోండి, మళ్ళీ వన్ ఇయర్ కల్లా మనకి మళ్ళీ పైనాపిల్ అనేది వస్తుంది. ఇప్పుడు ఇంకా స్టార్ట్ అవ్వలేదండి. చూడండి, కనకాంబరాలు ఒకే ఒక చెట్టు ఉందండి. దీనికి ఎక్కువ పూలు పూస్తూనే ఉంటుంది. వామ్ చెట్టు అండి ఇది. ఏదో ఒక రూపంలో తీసుకుంటే హెల్త్కి చాలా మంచిదండి. మన పెరట్లో వామాకు వేసుకుంటే చాలా మంచిదండి. వామాకు ఈ చలికాలం తినటం వలన ఆరోగ్యానికి చాలా మంచిదండి. ఇక్కడ డ్రాగన్ చెట్టు ఉంది. ఇప్పుడిప్పుడే ఒక్కొక్క స్టెమ్ వస్తుందన్నమాట. ఇది నాటి కూడా చాలా రోజులు అవుతుందండి, కానీ నెమ్మదిగా వస్తుంది. దీనికి నీడ తగలటం వలన ఎక్కువ పెరగట్లేదండి. నెక్స్ట్ ఇక్కడ తమలపాకు చెట్టు చూడండి, గోడకు స్టిక్ అయిపోయి ఎంతెంత పెద్ద పెద్ద లీవ్స్ వచ్చాయో, చాలా పెద్ద పెద్ద లీవ్స్ వచ్చాయి. పై వరకు వెళ్ళిపోయిందండి తమలపాకు, బిల్డింగ్ మీదకి వెళ్ళిపోయింది. పైన చూడండి, ఎల్లో ఫ్లవర్స్ కనిపిస్తున్నాయి కదండి. ఈ ఎల్లో ఫ్లవర్స్ మూడు వందల అరవై ఐదు రోజులు పూస్తూనే ఉంటుందండి. ఇది గులాబీ, ఎల్లో గులాబీ ఉంటుంది కదండి, అంత సైజు వస్తాయి అన్నమాట ఈ పూలు. ఆల్రెడీ మన ఛానల్లో ఉన్నాయి, ఒకసారి చెక్ చేయండి. చాలా బాగా పూస్తాయండి పూలు. నిండుగా పెద్ద గులాబీ పువ్వు అంతా పూలు పూస్తాయి అన్నమాట. ఇక్కడ చామంతి పూలు చూడండి, నీడకి చాలా చిట్టిగా వచ్చాయి. కానీ వైట్ చామంతి చాలా పెద్ద పెద్ద పూలు వస్తాయండి. కానీ ఇక్కడ మాకు మామిడి చెట్టు నీడ వల్ల పూలు అనేవి బాగా పూయట్లేదండి. ఇక్కడ ఇంకో కుండీలో చూడండి, చామంతి మొగ్గలు ఇప్పుడే వస్తున్నాయి. చెట్టు నిండా మొగ్గలు బాగా వచ్చినాయండి. ఈ సంక్రాంతికి బాగా పూస్తాయండి చామంతి పూలు. నెక్స్ట్ ఇక్కడ ఎడ్మిన్ ఫ్లవర్స్ చూడండి ఎలా ఉన్నాయో. ఇప్పుడు కొంచెం తగ్గినాయండి, అప్పుడు చాలా బాగా పూలు పూసాయి. ఈ ఎడ్మిన్ ఫ్లవర్స్ కూడా చాలా బాగా పూస్తాయి. ఇక్కడ చూసారా నిమ్మ చెట్టు, ఈ చెట్టు ఇంకొక చెట్టు ఉందండి అక్కడ, దానికి బాగా కాపు వస్తుంది. చూడండి, అక్కడ నిమ్మకాయ కనిపిస్తుంది కదండి. ఈ చెట్టుకు తక్కువ కాపు వచ్చిందండి, అక్కడక్కడ నిమ్మకాయలు పడ్డాయి. ఇంకొక చెట్టుకు బాగా కాపు వచ్చిందండి, చూపిస్తాను అది కూడా. సీతాఫలపు చెట్టు అండి, కాపు వచ్చి అయిపోయింది. నెక్స్ట్ ఇక్కడ మామిడి చెట్టు చూడండి, ఇప్పుడిప్పుడే మామిడి పూత వచ్చేస్తుంది అనమాట. ఈ మామిడి పూత నిలబడటానికి మీ దగ్గర ఏమైనా టిప్స్ ఉంటే కామెంట్ రూపంలో చెప్పండి. లాస్ట్ ఇయర్ మామిడి పూత వచ్చింది కానీ అది రాలిపోయిందండి, తక్కువ కాపు వచ్చింది. కానీ మేము మందులు వేయట్లేదు. ఈ మామిడి చెట్టు కరోనా మామిడి చెట్టు అండి. కరోనా మామిడి చెట్టు ఏంటని అనుకుంటున్నారా? అవునండి, అప్పుడు పిల్లలు ఇంటి దగ్గర ఉన్నారు కదా, అప్పుడు మామిడి పండ్లు తిని ఒక డబ్బాలో పెట్టామండి. అది ఆల్రెడీ మొక్కగా వచ్చినప్పుడు తీసుకొచ్చి ఈ గార్డెన్లో నాటాం. అది ఇంత పెద్ద వృక్షం అయిపోయిందనమాట. చూడండి, ఆకులన్నీ కింద మామిడాకులన్నీ ఎలా రాలిపోయాయో. ఈ మధ్య చాలా రోజులైందండి గార్డెన్లోకి రాకపోవటం, అందుకని ఆకులన్నీ బాగా రాలిపోయాయి. ఇవాళ నీట్గా చేద్దామని చెప్పేసి గార్డెన్ తీస్తున్నాను. చూడండి ఎలా ఉందన్నమాట గార్డెన్.
ఇక్కడ చూడండి మల్లి చెట్టు నీడకి అస్సలు పొగ రావట్లేదండి. ఇది పైకి ఎక్కిద్దామని ఎన్నిసార్లు ప్రయత్నించినా అది పైకి వెళ్ళలేదండి. నీడకు అలా అక్కడే ఆగిపోయింది అలా. ఇక్కడ మనీ ప్లాంట్ చూడండి, గోడకు స్టిక్ అయ్యి ఎంత పెద్ద పెద్ద లీవ్స్ వచ్చాయో. ఇక్కడ ఇంకొక పైనాపిల్ ఉంది చూడండి. ఇది ఆల్రెడీ త్రీ టైమ్స్ వచ్చిందండి. మళ్ళీ అదే దాన్ని నాటేసాం చూడండి. ఇప్పుడు ఇంకా స్టార్ట్ అవ్వలేదన్నమాట దానికి. ఇక్కడ చూడండి తమలపాకు, ఇక్కడ ఈ టబ్బుకు అంటుకుపోయి పెద్ద లీవ్స్ వచ్చాయి. ఇది ఒక మామిడి చెట్టు అండి. అక్కడ ఇంకొక మామిడి చెట్టు ఉంది. ఇక్కడ వైట్ మందారము, పింక్ మందారాలు కూడా ఉన్నాయండి. కానీ నీడకి అవి బాగా రావట్లేదు. అన్నీ ఒకే చోట అయిపోయేసరికి నీడ, చెట్లు పెద్ద అయ్యేసరికి చిన్న చిన్న మొక్కలన్నీ ఆ చెట్ల కింద కాగిపోయినవి, పైకి రావట్లేదండి అవి. ఇది ఇంకొక మామిడి చెట్టు అండి. దీనికి కూడా అక్కడక్కడ పూత ఇప్పుడిప్పుడే వస్తుందండి. రెండు మామిడి చెట్లు. ఇది ఇక్కడ కనిపిస్తుంది కదండి, ఇది కర్రలాగా ఒకటి. ఇదేం చెట్టు అనుకుంటున్నారు? రేగి చెట్టు అండి. కానీ ఈ చెట్టు నిండా కాయలు చాలా బాగా వచ్చినాయండి. ఆల్రెడీ మీకు షార్ట్లో కూడా పెట్టాను. కానీ ఉడతలండి, ఉడతలు వంచట్లేదు, మొత్తం కొరికి పడేస్తున్నాయి. చాలా బాగా వచ్చినాయి కాపు. ఇక్కడ ఒక చిన్న జామ చెట్టు ఉందండి. ఇక్కడ ఇంకో చిన్న మామిడి చెట్టు కూడా ఉందండి. ఇది ఆల్రెడీ లాస్ట్ ఇయర్ కాపు వచ్చింది, మన వీడియోలో కూడా పెట్టాను. ఇక్కడ మన ఛానల్లో కూడా ఉందండి, ఒకసారి చెక్ చేయండి. ఇదిగోండి ఇక్కడ ఉంది గ్రేప్ చెట్టు చూడండి. ఇక్కడ నుంచి గ్రేప్ చెట్టు ఇలా వచ్చేసి పైన మన బిల్డింగ్ మొత్తం, ఫ్రంట్ బిల్డింగ్ మొత్తం అల్లుకుపోయింది. అదిగో చూడండి, చూశారు కదా, అది మొత్తం అల్లుకుపోయి అలా మెట్ల మీదకి కూడా వెళ్ళిపోయిందండి. ఇక్కడి నుంచి అక్కడ వరకు అలా వెళ్ళిపోయిందనమాట. ఇది లైట్గా కాపు వస్తుందండి. అక్కడ పెద్దగా ఏమీ రావట్లేదు కానీ లైట్గా వస్తుంది. ఎక్కువ మేము ఎరువులతోటే పండిస్తున్నామండి, మందులేమి వాడట్లేదు. ఇక్కడ ఒక చిన్న పపాయ ఉంది. ఇక్కడ చూసారా బనానా, ఇక కూర అరటికాయలండి ఇవి. రెండు గెలలు కూర అరటియేనండి. ఈసారి మనకు ఒకేసారి నాలుగు గెలలు దిగినాయండి. అవి అక్కడ కనిపిస్తుంది కదండి, అది చక్కెరకేళి అండి. అటువైపు ఇంకొక గెల కూడా ఉందండి, అది కూడా చక్కెరకేళినే. అది అక్కడ ఆకుల మధ్యలో కనిపించట్లేదు, చూపిస్తాను. ఇక్కడ ఇంకొక నిమ్మ చెట్టు ఉందండి. దీనికేనండి నిమ్మకాయలు బాగా పడ్డాయి. ఆల్రెడీ మొన్న చూపించాను వీడియోలో. దీంట్లో నిమ్మకాయలు బాగా వచ్చినాయండి. కాపు అనేది ఈసారి బాగా ఎక్కువ వచ్చేసినాయి. ఈ నిమ్మ చెట్టుకి చెట్టు నిండా కాయలు ఉన్నాయండి, గుత్తులు గుత్తులుగా పడ్డాయి కాయలు. చాలా బాగా వచ్చినాయి కాయలు. నిమ్మకాయ పచ్చడి పెట్టాను.
కాయలు బాగా వచ్చినాయండి ఎక్కువ. అయ్యో కాయలు అక్కడక్కడ కనిపిస్తున్నాయి, మీకు ఆకులలో కనిపించట్లేదు. ఇక్కడ చూడండి కనిపిస్తాయి, కింద నుంచి తీసాను. అయ్యో చెట్ల మధ్యలో చాలా ఉన్నాయి కదండి కాయలు. అయ్యోండి చూశారు కదా, అయ్యో చాలా ఉన్నాయండి కాయలు. అయ్యో అక్కడక్కడ బాగా వచ్చినాయి. ఇది ఒకటి గెల చక్కెరకేళి, ఇదిగోండి ఇంకొక ఇంకొక గెల అక్కడ కనిపిస్తుంది కదా, అది కూడా చక్కెరకేళియేనండి. ఈ రెండు చక్కెరకేళీలు రెండు కూర అరటికాయలండి. అక్కడే ఫ్రంట్ కనిపిస్తుంది మునక్కాయలండి. ఇవి కూడా చాలా బాగుంటాయండి టేస్ట్, చాలా పెద్ద పెద్ద మునక్కాయలు. ఇదండి మన గార్డెన్. చూశారు కదా, ఇక్కడి నుంచి చూపిస్తున్నాను చూడండి. ఇదిగోండి ఇక్కడ రెండు బనానాలు. ఏమైనా గార్డెన్కి ఉపయోగపడే టిప్స్ ఉంటే తప్పకుండా కింద కామెంట్లో షేర్ చేయండి. దీనికి లిక్విడ్ నేను పులిసిన మజ్జిగ వన్ is to five రేంజ్లో పోస్తుంటానండి. పులిసిన మజ్జిగ ఉంటాయి కదండి, మనం మేగడ నుంచి తీసిన మజ్జిగ పడేయకుండా అవి మూడు రోజుల పాటు పొలవనిచ్చేసి వన్ is to five రేంజ్లో వాటర్ని కలిపేసి చెట్లకు వేస్తే మంచిగా పోషకాలు అందుతాయన్నమాట. ఇలా వాటర్ని కలిపేసి ఇవి మొక్కలు మొదట్లో కానీ పైన పిచికారీ కానీ చేస్తే మనకి చిన్న చిన్న పురుగులు లాంటివి కూడా రాకుండా ఉంటాయండి. మొక్కలు మంచిగా వస్తాయి అన్నమాట. పూలు కూడా బాగా పూస్తాయి. ఇలా కలిపేసి నేను అన్ని మొక్కలకి వేస్తుంటానండి. వన్ మంత్కి ఒకసారి ఇలా ఇస్తూ ఉంటాను మొక్కలకి. ఇలా ఇవ్వటం వలన మొక్కలు ఆరోగ్యంగా ఉంటాయి. చూడండి మన గార్డెన్ ఇలా ఆకులతోటి అంతా ఉండిపోయింది. ఇలా మామిడాకులన్నీ కింద ఉండిపోయాయి. ఇప్పుడు దీన్ని నీట్గా క్లీన్ చేస్తున్నాను అనమాట. చూడండి ఇలా మొక్కల ఇలా మొదట్లోకి అన్నీ అనేసి మనం ఒక గుంతలాగా తీసేసి ఆ ఆకులన్నీ వేసి పెట్టేస్తే అవి ఎరువులాగా తయారవుతాయి అన్నమాట. లేదు మొక్కల మొదట్లో ఇలా అంటే మనకి వాటర్ పట్టినప్పుడు వాటర్ త్వరగా డ్రై అయిపోకుండా ఉంటాయి. చూశారు కదా, గార్డెన్ అయితేనే ఇలా నీట్గా క్లీన్ చేశాను. అంతేనండి, మన గార్డెన్ అయితే చూపించాను. ఈ వీడియో నచ్చితే లైక్ చేసి మీ ఫ్రెండ్స్ అండ్ మీ ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి. అలాగే మరి సింపుల్ అండ్ లేటెస్ట్ వీడియోల కోసం magical hands and garden YouTube ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. మరొక బ్యూటిఫుల్ వీడియోతో మళ్ళీ కలుద్దాం. Thank you for watching.